జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 5వ అధ్యాయము కర్మ సన్యాసయోగము 26వ శ్లోకము. కామక్రోధ వియుక్తానాం యతీనాం యతచేతసాం అభితో బ్రహ్మ నిర్వాణం వర్తతే విజితాత్మనాం. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ కర్మ సన్యాసయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, కోరికలను తగ్గించుకునే ప్రయత్నము, కోరికలు లేకుండా చేసుకునేటటువంటి ప్రయత్నము చేస్తూ ఉండాలి. కోపాన్ని తగ్గించుకునే ప్రయత్నము చేస్తూ ఉండాలి. మనస్సును స్వాధీనపరుచుకునే ప్రయత్నము చేస్తూ ఉండాలి. మనస్సును స్వాధీనపరుచుకొని ఆత్మయందే నిలిపి ఉంచగలిగేటటువంటి, అంటే ఆత్మనే మనస్సులో స్మరించగలిగేటటువంటి ప్రయత్నము చేస్తూ ఉండాలి. అంతేకాకుండా అర్జున, అన్ని శరీరాలలో ఉండేటటువంటి ఆత్మలు నాలాంటివే అనేటటువంటి ఆత్మల సమత్వాన్ని గుర్తించే ప్రయత్నము చేస్తూనే ఉండాలి. ఈ రకంగా ప్రయత్నము చేసేటటువంటి వారికి ఆత్మానుభవము సులభంగా సిద్ధిస్తుంది, అంతటా సిద్ధిస్తుంది. ఎప్పుడూ వారు బ్రహ్మానందాన్ని అనుభవిస్తూనే ఉంటారు, ఆత్మ ఆనందాన్ని అనుభవిస్తూనే ఉంటారు అంటూ భగవానుడు మనము నిత్యము ప్రయత్నపూర్వకముగా కోరికలను, కోపాన్ని తగ్గించుకుంటూ, మనస్సుని స్వాధీనపరుచుకుంటూ, మనస్సులో ఆత్మధ్యానము చేస్తూ, అన్ని శరీరాలలో ఉండేటటువంటి ఆత్మలు నేను సమానమే అనేటటువంటి ఆత్మల సమత్వాన్ని గుర్తిస్తూ ఉంటూ బ్రహ్మానందాన్ని అనుభవించమని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ, నిత్య జీవితములో ఆచరించే ప్రయత్నము చేస్తూ, పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
కామక్రోధ వియుక్తానాం యతీనాం యతచేతసాం అభితో బ్రహ్మ నిర్వాణం వర్తతే విజితాత్మనాం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 9వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, రంతిదేవుడు నీటిని దానము చేయగానే అప్పుడు తస్య త్రిభువనాధీశాః ఫలదాః ఫలమిచ్చతాం ఆత్మానం దర్శయాం చక్రుః మాయా విష్ణు వినిర్మితాః. కోరిన వారి కోరికలన్నింటినీ తీర్చేటటువంటి బ్రహ్మాది దేవతలందరూ రంతిదేవుని ఎదురుగా నిలబడ్డారు. విష్ణు మాయను అతనికి దర్శింపచేశారు. అప్పుడు రంతిదేవుడు వారందరికీ సవైతేభ్యో నమస్కృత్య నిస్సంగో విగత స్పృహ, వారందరికీ నమస్కరించాడు. అయితే రంతిదేవునికి భౌతికమైనటువంటి కోరికలు లేవు. అందుకని వాసుదేవే భగవతి భక్త్యా చక్రే మనఃపరం, దేవదేవుడైనటువంటి వాసుదేవుని యందే అనురక్తుడై ఆ దేవదేవుని పాదపద్మముల యందే మనస్సును లగ్నము చేసి ఉన్నాడు ఆ రంతిదేవుడు. ఓ పరీక్షిన్నరేంద్ర, రంతిదేవుడు పరమభాగవతోత్తముడు, భగవత్పరాయణుడు, భౌతిక వాంఛారహితుడు, శ్రీమన్నారాయణుడినే శరణు వేడుకున్నటువంటి వాడు. అట్లాంటి రంతిదేవుడిని అనుసరించినటువంటి వారందరూ కూడా అభవన్ యోగినః సర్వే నారాయణ పరాయణాః. ఆ రంతిదేవుడిని అనుసరించిన వారు కూడా ఆ శ్రీమన్నారాయణుడినే శరణు వేడుకొని నారాయణ పరాయణులయ్యారు అంటూ శ్రీశుక యోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 5వ అధ్యాయము 26వ శ్లోకము. కామక్రోధ వియుక్తానాం యతీనాం యతచేతసాం అభితో బ్రహ్మ నిర్వాణం వర్తతే విదితాత్మనాం. కామక్రోధ వియుక్తానాం యతీనాం యతచేతసాం అభితో బ్రహ్మ నిర్వాణం వర్తతే విదితాత్మనాం. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.